Welcome. Quotation behind the స్టోరీకి welcome. మనం ఆలోచన అనే సబ్జెక్టు మీద రాయబడ్డ కొన్ని కొటేషన్లను చెప్పుకుంటూ వాటి బ్యాక్గ్రౌండ్ చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మరో కొటేషన్, ఆలోచనకు సంబంధించిన ఇంకొక ఆస్పెక్టును మనం ఇప్పుడు చెప్పుకుందాం. సామాన్యునికి సాటి మనిషి తోడైతే, సామాన్యునికి సాటి మనిషి తోడైతే మేధావికి ఎక్కువగా ఆలోచనలే తోడు. అది ప్రమాదం. మేధావులు మీరు ఎంత ఎక్కువ ఆలోచిస్తే అంత లోన్లీనెస్, అంత ఒంటరితనం ప్రాప్తమవుతుంది. ఈ మంది అందరూ ఎట్లా ఆలోచిస్తున్నారో, ఎంత ఆలోచిస్తున్నారో అంత మేరకి ఉంటే మీకు ఒంటరితనం ఎక్కువ రాదు. మీరు ఆలోచించేది నిజమే అయినా, అది వాస్తవమే అయినా, అది ధర్మమే అయినా కానీ వీళ్ళందరికంటే మించి మీరు ఆలోచించుకుంటూ వెళితే మీరు ఎక్కువ ఇబ్బంది పడతారు. అంచేత ఎక్కువ ఆలోచించే వాళ్లకు ఇతరుల తోడు తక్కువ ఉంటుంది. వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు వాళ్ళే తోడు అవుతారు. వాళ్ళకు వాళ్ళే తోడవటం అనేది బాధాకరమైంది, ప్రమాదకరమైంది. మనిషి ఎప్పుడు కూడా సంఘజీవి, మనిషి ఎప్పుడు కూడా ఒంటరిగా మనజాలడు. అది గుర్తుపెట్టుకుంటే మనం మన ఆలోచనలన్నీ వేగాన్ని, విస్తృతిని మనకి అవసరం లేదు, మన లిమిట్ దాటి వెళ్ళిపోతున్నాం, మనం దాని మీద కంట్రోల్ పెట్టుకోవాలి, మనకి ఇంతే అవసరము, అవి మనకు అవసరం లేదు, ఇట్లాంటి వివేచన కూడా మనిషి తప్పనిసరి తన ఆలోచనల మీద పెట్టుకోవాల్సి ఉంటుంది. పెట్టుకోకపోతే ఏమవుతుంది అంటే కేవలం ఆలోచనలే తోడవుతాయి. ఆలోచనలు తోడవటం వల్ల ఎవరు బ్రతకరు. అది చాలా ప్రమాదకరమైన జోన్లోకి వెళ్ళటం. ఆలోచనలే తోడై ఎవరూ తోడలేకపోవటము మనం ఒక డేంజర్ జోన్లోకి వెళ్ళిన వాళ్ళం అవుతాం. అది చాలా ప్రమాదకరం. అంచేత ఇది చిన్న తేడా అయినా ఆలోచనకు సంబంధించి ఇది ఇంకొక పార్శ్వమైనా, ఇది ఇంకొక ఆస్పెక్ట్ అయినా, ఇది ఇంకొక కోణం అయినా, అది చిన్న విషయమైనా కూడా మనం పట్టించుకోవాల్సిన విషయం. అంటే ఆలోచన అనేదానికి ఎన్ని ఆస్పెక్ట్లు ఉంటాయో మనం విడమర్చి చెప్పుకుంటూ చెప్పుకుంటూ రావటం. ఇది ఆలోచన ఎంత కలిగి ఉండాలి, ఆలోచన కలిగి ఉండాలి అన్నాం, ఆలోచన లేకపోతే ఏమవుద్దో ప్రమాదం చెప్పాం, ఆలోచనలు ఎక్కువ ఉంటే ఎంత ప్రమాదం చెప్పాం, తక్కువ ఉంటే ఏం ప్రమాదాలు చెప్పాం, అది ఎంత మేరకు ఉంచుకోవాలో చెప్పుకుంటూ వస్తున్నాం. అంచేత ఆలోచనే కాకుండా మీరు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కూడా దానికి ఎన్నో కోణాలు ఉంటాయి. మనకి తరచి చూసుకుంటూ చూసుకుంటూ ఎంత ఉండాలో దేని పట్లైనా మనం అంతే ఉంటే అది మనకు ఆరోగ్యకరం. కనుక సామాన్యునికి సాటి మనిషి తోడైతే మేధావికి ఆలోచనలే తోడు అంటే అదే మంచిది కాదు. సామాన్యునికి ఇంకో మనిషి తోడవడం మంచిదే, బాగానే ఉంటారు. కానీ మేధావికి ఆలోచనే తోడైంది అంటే ప్రమాదం. మేధావికి కూడా సాటి మేధావులో సామాన్యులో మళ్ళీ మనుషులతో కూడా అతనికి సంపర్కం ఉండవలసిందే, లేకపోతే ఒంటరి వాళ్ళు అవుతారు. ఆలోచనల తోడుతో మనుషులు బ్రతకలేరు, సహజీవనం చేయలేరు. మనుషులకు మనుషులే సహజీవనం చేయటానికి అవసరం కనుక మనం అటువంటి డేంజర్లో జోన్లోకి వెళ్ళకూడదని ధ్వని మాత్రంగా ఒక అవగాహన కల్పించడం కూడా ఈ కొటేషన్ యొక్క ఉద్దేశం. మనం ఇదే ఆలోచన సబ్జెక్టు మీద మనం తర్వాత మరో కొటేషన్ చెప్పుకుందాం.